నీతికి నిబద్ధతకు పనిచేసే అసలు సిసలైన police జిల్లా అధికారి సుబ్బరాయుడుపై రాష్ట్ర ప్రభుత్వం బదిలీ వేటు వేయడం సరైన నిర్ణయం కాదని, దీనిపై తిరిగి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్లు పునరాలోచించి నిర్ణయం తీసుకోవాలని తిరుపతికి చెందిన సనాతన ధర్మ పరిరక్షణ సమితి అధ్యక్షులు చీనేపల్లి కిరణ్ అధికారులకు, ప్రభుత్వానికి సూచించారు. Tirupati press club లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
ఈ సార్ని ఒక్కరిని బదిలీ చేయడం అనేది ఈ తిరుమల సంఘటన ఒకటే అని నేను అనుకోవట్లే. ఇంకా లోపల ఏదైనా సంఘటన ద్వారానే, లోపల ఉన్నటువంటి ఒత్తిడి ద్వారానే దీన్ని చూపించి మన ఎస్పీ గారిని బదిలీ చేశారని అనుకుంటున్నాం. దయచేసి నేను మన గౌరవ ముఖ్యమంత్రులు నారా చంద్రబాబు నాయుడు గారిని వేడుకుంటున్నాయా, ఈయన వచ్చిన తర్వాత గతంలో కన్నా tirupati చాలా అభివృద్ధి, అంటే ప్రశాంతత కనపడతా ఉంది, ప్రశాంతత తెలుస్తా ఉంది. అరాచకాలు కొన్ని కన కంటే ప్రజలు భయపడే ప్రజలందరూ కూడా కొద్ది నెమ్మదిస్తున్నారు. అరాచక శక్తులు యువత వల్ల కలిగే ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా ఉన్నారు. ఈ క్షణంలో మీరు అతని మీద డెసిషన్ తీసుకొని బదిలీ చేస్తున్నారు. మళ్ళీ ఈ అరాచక శక్తులు విచ్చలవిడిగా మళ్ళీ పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈయన not only tirupati అండి, మొత్తం చిత్తూరు tirupati జిల్లాలో ఉన్న అన్ని నియోజకవర్గాల్లో సార్ యొక్క పనితీరు అక్కడ ప్రజలను అడిగితే తెలుస్తుంది ఏ విధంగా తగ్గుతోంది అని. దయచేసి ఈసారిని ఇంకా కనీసం ఒక రెండేళ్ళన్నా ఎస్పీ గారిని ఇక్కడ ఉంచితే మాకు మాకే కాదు, ప్రజలకే కాదు, తిరుపతికి, ఈ tirupati నగరానికి కూడా ఒక రోల్ మోడల్గా ఉంటాడు. ప్రశాంతమైన తిరుపతిని చూడడానికి ఒక అవకాశం ఉంటుందని దయచేసి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారిని ఎస్పీ గారి యొక్క బదిలీ మీద ఒక్కసారి ఆలోచించాలని, పునరాలోచించాలని తిరుపతిలో ప్రతి ఒక్కరు ఎవరిని అడిగినా కూడా చెప్తారండి. ఎవరిని అడిగినా చెప్తారు, ఇది బాధాకరం, ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు ఎస్పీ గారిని బదిలీ చేస్తారు అని. అలాంటిది ఎస్పీ గారిని బదిలీ చేశారు. కాబట్టి ఒకసారి tirupati ప్రజల యొక్క మనోభావాలు కూడా దృష్టిలో ఉంచుకొని దీనికి కారణం ఎవరైతే ఉన్నారో వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని మేము వేడుకుంటున్నాం.